హాయ్ గైస్, ఈరోజు శనివారం అని చెప్పేసి మేము పెంచల లక్ష్మీ నరసింహస్వామి వారి దగ్గరికి వెళ్ళినామండి. చాలా అందంగా ఉన్నాడు అక్కడ దేవుడు. ఇదంతా ఆయన దారి. మేము కారులో వెళ్తున్నాము. దారి చూడండి, చాలా రోడ్లు కూడా చాలా బాగున్నాయండి. ఎవరైనా చాలా ఈజీగా పోవచ్చు. బస్సులు ఉన్నాయో లేవో తెలియదండి, ఆటోలు మాత్రం తిరుగుతూ ఉన్నాయి. నెల్లూరు అటు సైడ్ నుంచే అయితే బస్సులు ఉన్నాయంట. ఇది ఆయన ద్వారము, ముఖద్వారము ఇది. ఇంకా అక్కడి నుంచి లోపలికి వెళ్ళేసి ఇంకా అక్కడ ఒక చోట మేము కార్ పార్కింగ్ చేసుకొని ఇంకా దర్శనానికి వెళ్ళినాము. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. పెంచల క్షేత్రంలో చాలా బాగుండరు లక్ష్మీ నరసింహస్వామి అమ్మవారితో కలిపి చాలా సుందరంగా ఎంత బాగున్నాడో ఏమో. ఇది అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా స్వామివారికి వెళ్ళే దారి అంతా ఇది. బాగా పందిళ్ళు వేసిండ్రు, కింద మ్యాట్లు వేసిండ్రు. ఆ మ్యాట్లకు నీళ్లు కూడా పడతాండ్రండి. బాగా ఇట్లా కాళ్ళు కాలిపోతాయి అట్లా ఉంటుందని చెప్పేసి మ్యాట్ వేసిండ్రు. మ్యాట్కు మళ్ళీ బాగా నీళ్లు పడతాండ్రు. చాలా బాగుంది వసతి అంతా. ఎవరైనా బాగా ఈజీగానే పోవచ్చండి. ప్రాసెస్ చాలా బాగా పెట్టిండ్రు అంతా. మొన్నే ఈ మధ్యనే ఆయనకు పెంచల జాతర జరిగింది. అక్కడ తిరునాళ్ళ చేస్తారు ఆయనది పెంచల్లో. అది జరిగింది కాబట్టి చాలా బాగా ఉన్నింది. ఇక్కడ దారిలో ఈయన ఆంజనేయ స్వామిల వారు ఉన్నారు. అక్కడ ఆయన్ను కూడా మేము అట్లా దర్శించుకొని ఇంకా వెళ్ళినాము. ఇంకా కోనేటి దగ్గరికి వెళ్ళేసి అక్కడ కాళ్ళందరూ శుభ్రం చేసుకొని ఇంకా తర్వాత దర్శనానికి పోయినాము. కోనేరు కూడా చాలా బాగుందండి. నీళ్ళు అంతా ఎంత బాగుందో ఏమో, చాలా బాగుంది. కోనేరు దగ్గరికి వెళ్ళేసి అయితే కొంచెము మనం పార్కింగ్ చేసేదానికి ఇలా నడక చాలా దూరం ఉంది దేవుడి దగ్గరికి. ఇంకా వాళ్ళు అట దేవస్థానం వాళ్ళు అట పెట్టిండ్రు కాబట్టి ఇంకా మనం ఏం చేయలేము. ఇంకా లోపలికి ఆటోలు ఏం అలౌ ఉండవు. కంపల్సరిగా నడిచిపోవాల్సిందే. కోనేటి దగ్గరికి పోవాల్సిందే, దేవుని దగ్గరికి నడిచిపోవాల్సిందే, అమ్మవారి దగ్గరికి కూడా నడిచే వెళ్ళాల్సిందే, తప్పదు ఇది మాత్రము. అక్కడికి ఇంకా ఈ కోనేరు దగ్గర చూడండి, కోనేరు కూడా ఎంత బాగుందో, చాలా శుభ్రంగా కూడా మెయింటైన్ చేస్తాండ్రు, చాలా బాగుంది. ఇంకా మేము కాళ్ళన్నీ శుభ్రం చేసుకొని ఇంటికాడ నుంచి మేము స్నానాలన్నీ చేసిపోయినాం కాబట్టి ఇంకా కాళ్ళు శుభ్రం చేసుకొని ఇంకా మేము వెళ్ళేసి వచ్చినాము. ఇంకా దర్శనానికి పోయినాము. చూడండి క్యూ, ఓ ఏమో ఎంత పెద్ద క్యూనో, జనాలు అయితే ఏముండరో. ఇప్పుడు ఏంటియో పెంచల వారాలు ఆయనకు జరుగుతున్నాయంట. లక్ష్మీ నరసింహస్వామికి శనివారాలు ఏంటియో జరుగుతున్నాయంట. అందుకని చెప్పేసి జనము ఎంత ఫుల్గా వచ్చిండ్రో ఏమో. ఇంకా మేము మాకు 3 గంటలు పట్టిందండి దర్శనానికి. 3 గంటల సేపు మేము మామూలుగానే డబ్బులు కట్టకుండా మామూలుగా పోయినాము. మామూలుగా పోయింటే ఇంకా అక్కడికి ఇంకా స్వామివారిని దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్తాము. ఇంకా ఇది ఆయన బయట ఈయనకు ఉత్సవమూర్తులు, ఈయన లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవమూర్తులు. ఈయనకు కళ్యాణము ఎప్పటికీ చేస్తా అంటారు. టికెట్ కట్టుకొని కళ్యాణం మనం కూడా చేసుకోవచ్చు అంట అండి. ఇంకా ఆడ మూలమూర్తిని తీయని లేదని చెప్పేసి ఇంకా ఇట్లా ఈయననన్నా మీకు తీసి చూపిద్దామని చూపించిన. ఇంకా తర్వాత ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత బయటికి వచ్చేసి ఇంకా అమ్మవారి దగ్గరికి పోతాండం మేము. అమ్మవారి దగ్గరికి పోతే అక్కడ కూడా సుమారుగా ముక్కాలు గంట పాటు పట్టింది క్యూ లైన్లో. ఆడ కూడా జనాలు రద్దీగానే ఉన్నారు. ఇంకా అమ్మవారిని కూడా దర్శించుకొని బయటికి వచ్చేసిన తర్వాత ఇంకా అక్కడ మర్రి చెట్టు ఉంది. మర్రి చెట్టుకు అందరూ పిల్లోళ్ళు లేని వాళ్ళు అందరూ ఉయ్యాలలు కట్టి అక్కడ అన్నీ బాగా చేస్తారు. లోపల ఏం కొబ్బరికాయలు కొట్టరు, బయటకు వచ్చి కొబ్బరికాయలు కొట్టుకోవాల్సింది ప్రతి ఒక్కరము. మేము స్వామివారి దగ్గర కొట్టలేదండి, ఎదురు కొట్టుకోవచ్చు కానీ మేము అక్కడ కొట్టలే. ఇంకా ఇక్కడికి అమ్మవారి దగ్గరికి వచ్చేసి ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా బయటకు వచ్చి టెంకాయ కొట్టుకొని కొద్దిసేపు కూర్చొని తర్వాత ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళి స్వామివారికి ఎదురుగానే ఆంజనేయ స్వాముల వారు ఉండారు, ఆయన్ని కూడా దర్శించుకున్నాము. కానీ అది మీకు క్లిప్పు పెట్టనట్టు ఉండం మేము. ఇంకా దర్శించుకొని ఇంకా తర్వాత అక్కడంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము ప్రసాదాలు అన్నీ తీసేసుకొని ఇంకా మేము విజయ దుర్గాదేవి ఉంది కదా, అక్కడనే 1 కిలోమీటర్ దగ్గరలోనే ఉంది ఆమెది ఇదంతా. ఆమె దగ్గరికి వెళ్ళేసి ఆయన ఇదంతా ఆమెకు లోపలికి పోయే దారిలో ఇదంతా అండి, పార్కు, చెట్లు అంతా చాలా బాగుంది. అక్కడ లోపల అస్సలు ఫోన్లు అలౌనే లేదు, వాళ్ళు ముందే చెప్పేస్తాండ్రు లోపలికి ఫోన్ అలౌ లేదని. ఇంకా లోపల అమ్మవారిని ఏమి ఎత్తలేదు. అలా అక్కడ పరమేశ్వరి దేవి ఉంది అమ్మవారు, ఆమె కూడా చాలా బాగుంది. చూడండి, పార్కులు, చెట్లు చాలా బాగా చేసిందండి ఆమె విజయదుర్గాదేవి, చాలా బాగా చేసింది. ఈ గుడి కూడా చాలా పెద్ద గుడి, ఎంత బాగుందో ఏమో. ఇది నేను ఎప్పుడో పోయింటే ఇంత డెవలప్ కాలే, ఇది కూడా ఇప్పుడు చాలా బాగా డెవలప్ చేసింది, చాలా బాగుంది. అక్కడ కూడా పోయి అమ్మవారిని దర్శనం చేసుకొని కొద్దిసేపు అలా కూర్చొని ఇంకా తర్వాత ఇంకా మేము ఇంటికి వచ్చేసినాము. ఇంకా సోమశిల డ్యామ్ కూడా పోయినాం కానీ అది పెట్టలే ఆ వీడియో, ఇంకో రోజు షేర్ చేస్తాను నేను మీకు. ఇంకా చూడండి, అక్కడికి పోయేసి ఇంకా అమ్మవారి లోపలికి పోయి దర్శనం చేసుకొని ఇంకా వచ్చినాము. లోపలికి పోయేది ఇంకా చూపించలేదులేండి నేను.
చాలా బాగా జరిగింది. మాకైతే అమ్మవారి దర్శనము అంతా బాగా జరిగింది. స్వామివారి దర్శనము, ముఖ్యంగా పెంచల లక్ష్మీ నరసింహ స్వామి వారి దర్శనము అంత జనాలు రద్దీ ఉన్నా కూడా చాలా బాగా జరిగిందండి. నాకైతే చాలా బాగా అనిపించింది. అంత దూరం పోయినప్పటికీ మాకు బాగా జరిగింది అంటే అంతా స్వామివారి దయ, ఆయన కృప మన పైన ఉంటే ఏదైనా సాధ్యమవుతుంది. అంత మహిమాన్వితమైన దేవుడు ఆయన లక్ష్మీ నరసింహ స్వామి వారు. అమ్మవారు కూడా చాలా బాగుంది. ఒకసారి మీకు వీలైతే గనక దర్శనం చేసుకోండి. నెల్లూరు నుంచి అయితే ఎప్పటికీ బస్సులు ఉంటాయంట. ఇంకా బద్వేలు నుంచి అయితే ఏమోనండి, ఏమన్నా వెహికల్స్ తీసుకొని అట్లా పోవాలా. కడప నుంచి అట్లా అయితే కనుక కడప నుంచి బస్సు ఉందంట పెంచలకు. చాలామంది పోతూ ఉంటారు. మేము ఏమోలే అని మేము వెహికల్ తీసుకొని పోయినాము.